హలో అండి అందరికీ హాయ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నట్టే భావిస్తున్నాను. అండ్ ఇది నా second video. Please welcome my channel. So ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే మా ఇంటి డోరు మీద ఇలా ఓం, మళ్ళా స్వాస్తిక్, మళ్ళా త్రిశూలం ఇలాంటివి రాస్తున్నాం. ఇవి ఎందుకు రాస్తున్నాము అనే క్వశ్చన్కి ఈ వీడియో. సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా అలా చూడండి. నేను ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు నా తెలుగు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, ఎందుకంటే నేను కర్ణాటక కాబట్టి. సో అందరూ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏమైనా అర్థం కాకపోతే ప్లీజ్ కమెంట్ చేయండి. ఓకే, ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చలో, ఇది డోర్ మీద ఎందుకు ఇలా రాస్తున్నామంటే చూడండి, ఇప్పుడు మనం ఇంటిలో అన్నీ కావాలి, మనం బాగుండాలి అంటే ఏం కావాలి? డబ్బు కావాలి. సో డబ్బు ఎక్కడి నుంచి వస్తుందంటే బాగా సంపాదిస్తేనే వస్తుంది అఫ్ కోర్స్. ఓకే, అది ఇంటిలో నిలబడాలి అనుకుంటే, మన ఇంటిలో ఎప్పుడు కలకలలాడుతుండాలి అంటే చూడండి కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. ఆ కొన్ని పనులలో పూజ మొట్టమొదటిది. సో మన పూజ చేసే విధానంలోనే లక్ష్మీదేవి ఉంటుందండి. సో నేనేం చెప్తానంటే అందరూ కూడా మంగళవారం నాడు, శుక్రవారం నాడు మీకు ఏ రోజు కంఫర్టబుల్ అయితే ఆ రోజు నాడు ఇలాంటి ఒకటి ఓం, స్వాస్తిక్, మళ్ళీ త్రిశూలం ఇలా ఇంటి పైన రాసే బెనిఫిట్స్ ఏమి అంటే నరదృష్టి, మన ఇంటి మీద ఏ దృష్టి పడకుండా లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మన ఇంటిలోనే ఉండేటట్టు చేస్తుందండి.
మధ్య పెట్టాడు వీళ్ళే ఫస్ట్ ఫస్ట్ಗೆ మధ్యಕ್ಕೆ సరిపో.
మంగళవారం కానీ లేకపోతే శుక్రవారం నాడైనా కానీ ఈ టూ డేస్లో ఎప్పుడైనా మీరు ట్రై చేయొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది చాలా బెనిఫిట్ని ఇస్తుంది అని నా అభిప్రాయం. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది, ఎలా అయ్యింది అని చెప్పండి, కమెంట్ చేయండి. Thank you so much. ఇంకా మా ఆయన అయితే పూజ స్టార్ట్ చేసేసారు, పూజ చేస్తున్నారు. నేను అలా వీడియో తీస్తూ ఉన్నా. చూశారు కదా, ఇలాంటి కొన్ని కొన్ని అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మన ఇంటిలో ఏ నరదృష్టి కూడా, ఏ చెడ్డు కన్ను కూడా పడకున్నట్టు మన ఎంట్రన్స్లోనూ మెయిన్ ముఖ్యంగా ఈ పనులన్నీ ఖచ్చితంగా చెయ్యండి, చెయ్యాలి కూడా. మరికొన్ని ఇలాంటివి వీడియోస్ తీసుకువస్తుంటాను. సో ప్లీజ్ నా తెలుగులో ఏదైనా మిస్టేక్ ఉంటే కమెంట్ చేసి చెప్పండి, సరిదిద్దుకుంటా. And thank you so much నా వీడియో చూసినందుకు. ఓకే, మా ఇంట్లో ఈరోజు పూజ చేసిన విధానం ఇలా ఉంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎలా రాశారు. కావాల్సైతే నేను ఇంకొన్ని వీడియోస్ చేస్తాను. సో ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు పూజలో మునిగిపోయి పద్దు నుంచి ఏమీ తినలేదు అస్సలు, ఇప్పుడు తినాలి. సో టైం కూడా లేదు. మా ఆయన అయితే మిక్స్ పలావ్ తీసుకొచ్చారు బయట నుంచి.
ఆకలేసి బయట నుంచి తీసుకొచ్చి తింటున్నాం.
ಹಾಂ, ಹೋಗಂತ ತಡಿపోయిನ ಹೋಗಿ ಸರಿ ಮಾಡ್ಕೋಬೇಕಲ್ಲ.
మళ్ళీ దాన్ని కూడా వీడియోస్ చేసిందంట అనుకోకండి. అదే ఈరోజే మొత్తం ఏమి ఉండలేదు నేను, అందుకే మా ఆయనతో మసురు బజ్జీ వడలు తెప్పించాను,
ಹ್ಞೂ.
చిన్ని మొసరు బిచ్చు.
టేస్టీగా ఉంది. సో ఇదే ఈరోజు వీడియో. సో మరికొన్ని వీడియోస్ కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ పలావ్ అయితే మస్తు ఉంది, సో చూడ్డానికి కూడా అందంగా ఉంది. Wow, nice nice. Thank you so much అందరికీ.
సాకు సాకు.
Bye, love you. Okay, చెప్పడం మర్చిపోయాను, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అండ్ అఫ్ కోర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తాయి. Thank you all, love you, bye.